చంద్రశేఖర్ గారు, ఏంటి ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, అధికారంలోకి వచ్చి నెల అయిందన్నారు, 2 నెలలు అయిందన్నారు, అరే 6 నెలలు అయింది, 100 రోజులు అయిందని చెప్పి మీటింగ్ పెట్టుకున్నారు, అయిపోయింది. మంత్రులు ఎవరెవరు ఏ విధంగా చేశారు, వారి పనితీరు ఏ విధంగా ఉందని చెప్పారు, అయిపోయింది. దావోస్ టూర్ అన్నారు, దావోస్ టూర్ అయిపోయింది. చావుక చల్లగా చెప్పినట్టుగా లేదు మన ఆర్థిక స్థితిగతులు ఇవి, నీతి ఆయోగ్ ఇది చెప్పింది, 2023-24 ఇది జరిగింది, కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం నుంచి నిధులు వచ్చినప్పటికీ కూడా అవి దేనికి కేటాయిస్తున్నారో దానికే మనం ఉపయోగించుకోగలం, కానీ దాని సంక్షేమానికి మళ్లించలేము ఇది అంటూ వాస్తవ పరిస్థితులు ఏంటని చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కటే డౌట్ అండి, ఈ వాస్తవ పరిస్థితులు మీకు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలలకి తెలిసాయా, అంతకుముందు తెలీదా?
ఓకే, ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలకి, మన వీక్షకులు అందరూ కూడా నమస్కారం అండి. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తులసిరెడ్డి గారి పెద్దలు చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నవారు, వారు కూడా ప్రస్తుత పరిస్థితులు తెలుసుండి కొద్దిగా అలా మాట్లాడడం కొంచెం బాధించింది. కానీ ఒకటే వాస్తవం అండి, ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిందో ఆ మాటల్లో ఏదైనా అవాస్తవాలు కానీ అసత్యాలు కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మనం మాట్లాడదామండి. కానీ ఉన్నటువంటి విషయాన్ని ఆయన ప్రజలకి చేరవేయటం అది నేరంగా చూస్తే అది మనం ఏ రకంగా తీసుకోవాలనేది ఆలోచన చేయండి. ఎందుకంటే గడిచినటువంటి 5 ఏళ్ల విలువైన సమయాన్ని మనం కోల్పోయామని చెప్పేసి వారు చెప్పారు.
ఈ రోజు చెప్తున్నారా ప్రజలకి?
దాంతోపాటు
మీరు అధికారంలో లేనప్పటి నుంచి చెప్తూ ఉన్నారు ప్రజలకి.
అధికారం నుంచి లేని నుంచి చెప్తున్నారు. దానికి చెప్పారు. ఏమని చెప్పారు? సంపదను సృష్టిస్తూ రాష్ట్రాన్ని మరలా మనం జీరో నుంచి మొదలుపెట్టి అభివృద్ధి చేయాలని ఆ దిశగానే అభివృద్ధి క్రమంలోనే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అందిపుచ్చుకుంటా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాంతో పాటుగా మీరు చూసారు, ఎప్పుడు అయినా 5 ఏళ్లలో ఒక్క రోజైనా ఉద్యోగస్తులకి 1వ తారీఖు జీతాలు పడినాయి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా 1వ తారీఖు జీతాలు పడతా ఉన్నాయి. రెండోది ఏదైతే పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో 3,000 రూపాయల నుంచి 4,000కి ఇస్తా ఉన్నారు. ఆ పెన్షన్లు 1వ తేదీన సెలవు వస్తే కనుక 1వ తేదీ ముందు రోజుకి అందిస్తా ఉన్నారు. దాంతోపాటు గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వెళ్తారు.
అది ఇంకా డబ్బులు పడట్లేదులేండి.
వారు కూడా నేను చేయను పూర్తిగా
ఉచిత గ్యాస్ సిలిండర్ అమలు చేశారు, కానీ అది ఇంకా చాలా కండిషన్స్ పెట్టారు. పోస్ట్ ఆఫీస్ లో ఖాతా ఉండాలి, ఇది కావాలని చెప్పి దాంట్లో అయితే అకౌంట్ లో అంతంత మేర పడుతున్నటువంటి సిచ్యువేషన్. మీరు అమలు చేస్తుందల్లా పెన్షన్స్ ఒకటి అమలు చేస్తున్నారు, క్లియర్ కట్ గా సూపర్ 6 లో హామీ కాదు.
పెన్షన్ కాదు మేడం. సో ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి సంవత్సరానికి 3 సిలిండర్లో ఏదో ఒక సిలిండర్ పడుతుందండి. అవి పడటం ఆగట్లేదు. ఎందుకంటే నేను విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో చాలా మందితో తిరుగుతాను, కనెక్ట్ అవుతాను కాబట్టి చెప్తున్నాను. చాలా మందికి అది పడుతుందండి. ఎక్కడన్నా ఏదైనా ఒకవేళ ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్ గా షార్ట్ అవుట్ అవుతుంది, అదేం ప్రాబ్లం లేదు, జరుగుతూ ఉన్నాయి. దాంతో
ఓకే శేషు గారు.